అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు తెలిపారు. రైతులకు ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నట్లు తెలిపారు. రైతులు దళారులను ఆశ్రయించవద్దని, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించి మద్దతు ధర పొందాలని సూచించారు.
మరి తెలంగాణ యావత్తు కూడా తుఫాను యొక్క ప్రభావం వలన నష్టపోయినటువంటి రైతులను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి కార్యకర్తలు, మండల స్థాయి నుంచి మరి జిల్లా స్థాయి వరకు ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఎక్కడైతే తుఫాన్ ప్రభావం వలన నష్టపోయినటువంటి రైతుల యొక్క కళ్ళాల దగ్గరికి పోయి వాటిని పర్యవేక్షించడం జరిగింది. అదేవిధంగా మేము కూడా వివిధ గ్రామాలు తిరిగి ఎక్కడ ఏ గ్రామాల్లో అయితే మరి ధాన్యము తడిసిపోయిందో అక్కడ పోయి ఆ ధాన్యాన్ని పరిశీలించి వెంటనే పై అధికారులకు తెలియపరిచి వెంటనే కొనుగోలు చేయాలని, తడిసిపోయిన ధాన్యాన్ని కూడా ధరగట్టించాలని చెప్పి కూడా పై అధికారులతో మాట్లాడి వెంటనే రైతులకు కూడా మేము భరోసా ఇవ్వడం జరిగింది. ప్రకృతి వైపరీత్యం అనేది ఇది వాస్తవానికి రైతులకు పెద్ద తీరని నష్టం కలిగిస్తుంది. ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టపోయినటువంటి రైతులందరూ కూడా మరియు మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర కూడా వారికి భరోసా ఇవ్వడం జరిగింది. వెంటనే కలెక్టర్లందరూ కూడా వెంటనే ఫోన్ చేసి వాళ్ళందరినీ మరి ఆయా గ్రామాలకు ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఎంత నష్టపోయిందో తెలుసుకొని వెంటనే మరి రైతుల యొక్క నివేదికను, నష్టపోయిన రైతుల యొక్క నివేదికను పంపమని ఆదేశించడం జరిగింది.